హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఈ రోజు ఒక పవర్ఫుల్ లవ్ తాంత్రికం అండి. చాలా చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఏంటో తెలుసా, మీరు రాత్రి పడుకునే ముందు ఈ 3 పదాలు చెప్పుకోండి చాలు. ఇక అలా చెప్పేశాక మీరు ఎక్కడైతే కూర్చుని ఈ 3 పదాలు చెప్పుకుంటారో అక్కడే పడుకోవాలి. ఇక పక్కకి వెళ్ళకూడదు, కదలకూడదు, లేవకూడదు, కూర్చోకూడదు. ఫిక్స్ అయిపోయి మీరు ఒక చోట మంచం మీదన, చాప మీదన, నేల ఎక్కడ పడుకుంటారో ఆ చోటు ఫిక్స్ చేసుకునేసి అక్కడ కూర్చొని ఈ పదాన్ని గాని పలికి అలా పడుకుంటూ పోయారు అంటే ఉదయానికి అద్భుతం జరుగుతుంది. మీరు ఎంత పెద్ద మొండి వాళ్ళను ప్రేమించినా, ఎంత కోపిష్ఠులను ప్రేమించినా, ఎంత గర్విష్ఠులను ప్రేమించినా, మీ ప్రేమను వాళ్ళు దూరం చేస్తూ ఉన్నా, లేకపోతే మీ ప్రేమను ఒప్పుకోకపోయి ఉన్నా, మీరు ఇదివరకు గొడవ పడే బ్రేకప్ లో ఉన్నారో, ఎంత ట్రై చేస్తున్నారో వాళ్ళు కరగటం లేదు, చాలా మొండిగా ఉన్నారు. అలాంటి వాళ్ళని సైతం, దూరమైన భార్యాభర్తలు సైతం ప్రతి ఒక్కరిని కలిపేస్తుంది ఈ ఒక పవర్ఫుల్ మాట. చాలా చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. ఎవరైతే కోరుకున్న వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే మీ నుండి దూరంగా వెళ్ళిపోయిన వ్యక్తి కోసం చూస్తున్నారో, ఎవరైతే బ్రేకప్ లో ఉండి వాళ్ళ దూరాన్ని తట్టుకోలేక అల్లాడిపోతూ ఉన్నారో, ఎవరైతే భార్యాభర్తలు దూరం దూరంగా ఉంటున్నారో, ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇద్దరు వ్యక్తులను కలిపేటటువంటి ఒక శక్తివంతమైన ఒక లవ్ తాంత్రికం అండి. మీకు ఒక రూపాయి ఖర్చు లేదు, ఇక్కడ వస్తువులు కూడా ఏమీ అవసరం లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. దీనికి రూల్స్ కూడా ఏమీ లేవండి. కాబట్టి ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మ ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరైతే మాట్లాడాలి అనుకుంటున్నారో, ఎవరైతే మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం చేస్తారు? మీ దగ్గర వాళ్ళ ఫోటో ఉంటే చిన్నది పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఓకే, లేదు అంటే ఇప్పుడు మొబైల్లో అందరూ కూడా వాట్సాప్ డిపినో ఎక్కడో ఒకచోట పెట్టి ఉంటారు, సోషల్ మీడియాలో ఇన్స్టా కానీ ఇలా వాళ్ళ డిపి ఉంటుంది కదా, ఆ ఫోటో చూసి కూడా మీరు ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకోవచ్చు. రాత్రి మొత్తంగా పనంతా కంప్లీట్ చేసుకోండి, భోంచేసేయండి, ఇక మిగతా పనులన్నీ కూడా పూర్తి చేసుకోండి. అంటే ఇక మీరు ఈ మంత్రం చెప్పుకున్నాక అక్కడి నుంచి కదలటానికి లేదు. కాబట్టి అంతా ఇంకా మేము పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అన్నప్పుడు మీరు ఏ ప్లేస్ అయితే ఎంచుకుంటారో, ఏ ప్లేస్ లో అయితే పడుకుంటారో ఆ ప్లేస్ లోకి వెళ్ళి కూర్చోండి. కూర్చున్నాక వాళ్ళ ఫోటోని మీ చేతిలోకి తీసుకోండి, లేదంటే మొబైల్లో ఉంటే ఆన్ చేసి పెట్టుకోండి. వాళ్ళ ఫోటోని తీక్షణంగా చూస్తూ, వారి కళ్ళల్లోకి చూస్తూ, వారు నాకు సొంతం అయిపోవాలి, వారు నా వశం కావాలి, వాళ్ళు మళ్ళీ నాతో మాట్లాడాలి, మేము చాలా హ్యాపీగా ఉండాలి, ఇలా అనుకుని వాళ్ళతో మీరు ఏం కోరుకుంటున్నారో అది మనసులో చెప్పుకొని ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకోండి. అదేంటి అంటే వశం బకం వశం, వశం బకం వశం. ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తాను. దీన్ని మీరు ఎన్నిసార్లు చెప్పాలి? 1008 సార్లు చెప్పుకోవాలి. ఇదైతే ఖచ్చితంగా చెయ్యాల్సిందే. మీ ప్రేమ కోసం మహా అయితే ఒక 20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ పట్టొచ్చేమో అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నది కదా, 2-3 అక్షరాలు కదా ఇది. మీరు కౌంట్ కి ఈ తులసి మాలలో ఏవైనా ఉంటే కూడా అవి తీసుకుని అట్లా కూడా చెయ్యొచ్చు. ఖచ్చితంగా 108 సార్లు ఈ మంత్రం చెప్పుకోవటానికి ప్రయత్నించండి. మీరు పైకి చెప్పాల్సిన అవసరం లేదు, మనసులో చెప్పుకోవాలి అంతే. ఇక మాకు అన్ని సార్లు మేము చెప్పలేమండి అంటే అట్లీస్ట్ 108 టైమ్స్ అయినా చెప్పండి. 108 టైమ్స్ కి మరి అంత రిజల్ట్ వస్తుందంటే నేను అంత ఇదిగా అయితే నేను చెప్పలేను. 1008 సార్లకైతే ఖచ్చితంగా రిజల్ట్ రానే వస్తుంది. మీరు ఎక్కడైతే ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో అక్కడ అలా ఇంకా పడుకుంటూ పోవాలి అంతే. ఇంకా తెల్లారు లేవటం అంతే. మధ్యలో లేవటం అంటే అది మీ ఇష్టం, కానీ ఇంకా అప్పుడైతే ప్రస్తుతానికి కదలకండి, మెదలకండి. ఇలా చేస్తే మార్నింగ్ వాళ్ళ నుంచి మీకు ఒక అద్భుతమైన కానుక వస్తుంది. ఏంటి ఆ కానుక? మీరు కోరుకుంటున్న, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న, మీరు కలలు కంటున్న కానుక. అది కాల్ కావచ్చు, మెసేజ్ కావచ్చు, చిన్న టెక్స్ట్ మెసేజ్ కావచ్చు, లేదా మనుషులే రావచ్చు. వచ్చి నేరుగా మీ వాళ్ళు ఏదైనా ఇంతకు తప్పు చేసింటే, మీ గొడవకు తప్పుకి కారణం అయ్యి ఉంటే సారీ చెప్తారు, ఇంకెప్పుడు వదిలి వెళ్ళను అంటారు. వాళ్ళంతట వాళ్లే ఇంకా అవన్నీ చెప్పకపోయినా రా కొంచెం బయటకు వెళ్దామనో, లేదా ఒక కాఫీ తాగుదామనా, పలానా చోటికి షాపింగ్ వెళ్దామనా, ఇలానే వాళ్ళంతట వాళ్లే మిమ్మల్ని కాల్ చేసి రమ్మంటారు, పిలుస్తారు, మాట్లాడతారు కూడా. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అయితే మీరు నమ్మకంతో చేసినప్పుడే రిజల్ట్ వస్తుంది.
ఏ మూలను కొంచెంగా సందేహం ఉన్నా కూడా జరగదు. ఇది అవుతుందా, ఇది నిజంగా రిజల్ట్ వస్తుందా, ఇది నిజమేనా, ఇలాంటి డౌట్స్ పెట్టుకుంటే మీకు 100% కూడా వర్కౌట్ అవుతుంది. నమ్మకం పెట్టుకుని పూర్తిగా జరుగుతుంది, జరిగిపోయింది, తను నా లైఫ్లోకి మళ్ళీ వచ్చింది, నేను ఇప్పుడు మంత్రం చెప్పి పడుకుంటున్నాను, మార్నింగ్ పాటికి నాకు తన నుండి ఒక మెసేజ్ ఉంటుంది నా ఫోన్లో, ఒక మిస్డ్ కాల్ ఉంటుంది, ఇలా మీరు పడుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి బెస్ట్ టైం అంటే నైట్ టైమే. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు. ఇక చెప్పాల్సిందంటే 1008 సార్లు చెప్పుకోవటమే దీనికి ఉన్న రూల్. మీరు ఒక్కరోజు చేసుకుంటే చాలు, ఖచ్చితంగా వాళ్ళు మీ వైపుకి మళ్ళీ అట్రాక్ట్ అవుతారు, మళ్ళీ మీ ప్రేమలో వాళ్ళు మళ్ళీ పడతారు, మీ ప్రేమ అనేది వాళ్ళకి చిగురిస్తుంది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఒక్కసారి వాళ్ళు మీ జీవితంలోకి వచ్చాక ఆ తర్వాత కాపాడుకోవటం అనేది మీ చేతుల్లో ఉంటుంది. మళ్ళీ కోపంతోనో లేకపోతే ఈగోతోనో మూర్ఖత్వంతోనో దూరం చేసుకుంటే ఇంకా దేవుడు కూడా కాపాడలేడని చెప్పాలి. వచ్చినప్పుడు నిలుపుకోండి అంతే. కాబట్టి ఖచ్చితంగా ఈ సింపుల్ మంత్రాన్ని చెప్పండి. మీకు ఇష్టమైన వాళ్ళు మీకోసం గింగిరాలు కొడుతూ బొంగరంలా తిరిగి జీవితాంతం మీతో ఉండిపోతారు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.